అన్న, ఇది టొమాటో నారు, సాహో నారు అన్నమాట. ఇది బయట నర్సరీలో పెంచిన నారు, ఇది మన నర్సరీలో మన డీబీ నర్సరీలో పెంచిన నారు. దీనికి దీనికి తేడా ఏంటంటే మనం Syngenta వాళ్ళది Sapraise టెక్నాలజీని యూస్ చేసి పెంచామన్నమాట. ఈ టెక్నాలజీ ఇండియా మొత్తంలో ఒక నాసిక్లోనే వాడుతున్నారు, మన సైడ్ లేదనమాట. అయితే మన మదనపల్లిలో టొమాటో ఫేమస్ కదా, మన సైడ్ కూడా స్టార్ట్ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో మనం ఈ డీబీ నర్సరీ స్టార్ట్ చేసి కూడా నెల రోజులు అయింది. ఇప్పుడు ఈ డీబీ నర్సరీలో మనం టొమాటో నారు ఒకటే వేస్తున్నాము. దీనికి దీనికి మీరు తేడా చూస్తారన్నా, ఇక్కడ చూడండి, ఇక్కడ ప్లెక్స్ అనేది సర్కిల్లో ఉన్నాయి, ఇక్కడ మనకి ప్లెక్స్ అనేది స్క్వేర్ షేప్లో ఉంటాయి. దీనికి లోతు ఎక్కువ, వెడల్పు ఎక్కువ, దానివల్ల మనకి కోకోపిట్ బాగా పడుతుంది. ఈ కోకోపిట్లో మనం Syngenta వారి మీ మందు కలుపుతాం అనమాట, టెక్నాలజీ మందు. దానివల్ల మనకి ఏమొస్తుంది అంటే వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది. ఒకసారి ఇటు వస్తే మీకు నీట్గా అర్థం ఎలా చెప్తా. ఇది మన మన నర్సరీలో పెంచిన మొక్క అనమాట, ఇది బయట నర్సరీలో పెంచిన మొక్క. ఆ టెక్నాలజీ వాడడం వల్ల మనకి రూట్ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అయ్యింది. ఫస్ట్ థింగ్ ఇది డిఫరెన్స్. మనకి ఏదన్నా పంట బాగా అంటే నారే ఇంపార్టెంట్. ఇప్పుడు మనం బిల్డింగ్ నించడం పిల్లర్ ఎంత ఇంపార్టెంటో మొక్క రావడానికి ఇదే అంత ఇంపార్టెంట్. దీంతో పాటు ఇది కాండం చూసుకుంటే అన్న, కాండం కూడా బలంగా ఉంటుంది. ఈ కాండంకి మనం ఓటీటీ స్ప్రేస్ అని చేస్తాం అనమాట. దానివల్ల మనకి దాంతో పోలిస్తే ఇది కాండం కూడా బాగా దృఢంగా ఉంటుంది. మళ్ళీ ఈ బ్రాంచెస్ చూసుకుంటే బ్రాంచెస్ దగ్గర దగ్గరగా ఉంటాయి. అక్కడ చూడండి అన్న, బ్రాంచెస్ కొంచెం దూరం దూరంగా ఉంది. బ్రాంచెస్ దగ్గర దగ్గర ఉంటాయి, ఈ బ్రాంచ్లు కూడా ఎక్కువ వస్తుంది. ఎగ్జాంపుల్గా మనం ఒక దాంట్లో ఒక ఐదు బ్రాంచ్లు వచ్చాయి అనుకోండి, ఆ బ్రా దాంట్లో ఐదు బ్రాంచ్లు వచ్చి ఒక బ్రాంచ్కి ఒక ఐదు మొక్కలు వచ్చాయనుకో ఇరవై ఐదు వస్తాయి. దీనిలో మనకి ఎంత కాదనుకున్నా దానికన్నా ఒక టెన్ పర్సెంట్ ఎక్కువే వస్తాయి బ్రాంచెస్. మళ్ళీ ఫ్రూట్ సెట్టింగ్ కూడా మన కింద నుంచి ఉంటుందన్నమాట. ఈ టెక్నాలజీని యూస్ చేయడం వల్ల మనకి బెనిఫిట్స్ అన్నీ ఉంటాయి. Fifteen to twenty percent normal traditional నర్సరీకి మన నర్సరీలో పెంచిన మొక్క క్వాలిటీ బాగుంటుంది, క్వాంటిటీ బాగుంటుంది.
నమస్కారం. BHAVANI AGRI CHANNEL అందరూ ఫాలో కావాలి, సబ్స్క్రైబ్ కావాలి. ఎందుకంటే రైతులందరూ వివిధ పంటలు, వివిధ రైతులు వివిధ పొలాల్లో రకరకాల పంటలన్నింటినీ వేయడం, అందులో వాళ్ళు ఫేస్ చేస్తున్న ఛాలెంజెస్ కానీ లేకుంటే ప్లస్ అండ్ మైనసెస్ ఏవైతే పంటలు వేసినప్పుడు మనకు ఎదురవుతుంటాయో అవన్నిటి గురించి కూడా ఒక రివ్యూ లాగా కంప్లీట్లీ తీసుకొని దాని మీద మనకు కూడా ఎక్స్పీరియన్స్ వచ్చేలాగా మనం కూడా పంటలు వేసే ముందు ఇటువంటి వీడియోలు కానీ ఛానల్స్లో కానీ మనం సబ్స్క్రైబ్ అయ్యి చూసినట్లయితే మనకు కూడా అందులో ఉన్న వ్యవసాయంలో ఉన్న ఏవైతే మనకు ఎదురయ్యే ఛాలెంజెస్ కూడా మనకు ముందుగానే అర్థమై దానికి జాగ్రత్తలు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ ఛానల్ని ఎంకరేజ్ చేసి అందులో వస్తున్న కంటెంట్ని కూడా మీరు అందరూ ఉపయోగపెట్టుకోవాలని కోరుతున్నాను. All the best.
Thanks అన్న, thank you so much.
Thank you.
Team D B Nursery Sapraise signing off.